విప్లవ వీరులకు కాగడాలతో నివాళులర్పించిన ఎస్ఎఫ్ఐ డివైఎఫ్ఐ నాయకులు. కర్నూలు నగరంలోని ధర్నా చౌక్ నుండి మెడికల్ కళాశాల మీదుగా జిల్లా కలెక్టరేట్ వరకు భగత్ సింగ్, రాజ్గురు, సుఖ్దేవ్లకు జోహార్లంటూ పెద్ద పెట్టున నినదిస్తూ కాగడాల ప్రదర్శన నిర్వహించారు. అత్యంత చిన్న వయసులో భారత స్వాతంత్రం అన్న ఆశయ సాధన కోసం ఉరికంబాన్ని ఎగతాళి చేస్తూ మరణాన్ని ముద్దాడిన వీరులు భగత్ సింగ్, రాజ్గురు, సుఖ్దేవ్లను స్మరిస్తూ వారి 94వ వర్ధంతి సందర్భంగా ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ కమిటీల ఆధ్వర్యంలో ఆదివారం కాగడాల ప్రదర్శన నిర్వహించారు. కర్నూలు నగరంలోని ధర్నా చౌక్ నుండి మెడికల్ కళాశాల, ప్రభుత్వ ఆసుపత్రి మీదుగా జిల్లా కలెక్టర్ కార్యాలయం వరకు భగత్ సింగ్, రాజ్గురు, సుఖ్దేవ్ల చిత్రపటాన్ని చేతబూని కాగడాల కొవ్వొత్తులతో ప్రదర్శన నిర్వహించారు. ఇంక్విలాబ్ జిందాబాద్, విప్లవం వర్ధిల్లాలి, మీ త్యాగం వృధా కానివ్వం, మతోన్మాదాన్ని తరిమి కొడదాం, స్వాతంత్ర ఫలాలు అందరికీ పంచుదామంటూ పెద్ద పెట్టున నినదించారు. ఎస్ఎఫ్ఐ నగర అధ్యక్షులు అబుబాకర్, డివైఎఫ్ఐ నగర కార్యదర్శి హుసేన్ బాషా అధ్యక్షతన జరిగిన వర్ధంతి కార్యక్రమాన్ని ఉద్దేశించి డివైఎఫ్ఐ జిల్లా ప్రధాన కార్యదర్శి why Nagesh, DYFI మాజీ జిల్లా అధ్యక్షులు పిఎస్ రాధాకృష్ణ మాట్లాడారు.
సాధిస్తాం అమరవీరుల ఆశయాలను, సాధిస్తాం భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవ్ ఆశయాలను, సాధిస్తాం భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవ్ ఆశయాలను. కాపాడుకుంటాం అమరవీరుల స్ఫూర్తితో మతోన్మాదుల చేతి నుండి భారత రాజ్యాంగాన్ని.
రాజ్గురు సుఖదేవ్ 94వ వర్ధంతి సందర్భంగా ఈరోజు దీక్షా శిబిరం నుంచి కలెక్టర్ కార్యాలయం వరకు కాగడాల ప్రదర్శన చేశాం. ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ ఆధ్వర్యంలోన దేశవ్యాప్తంగా కూడా నేడు భారతదేశంలో పెట్టరైపోతున్నటువంటి మతోన్మాదాన్ని, అట్లాగే పెట్టరైపోతున్నటువంటి డ్రగ్స్ని, అట్లాగే భారతదేశాన్ని పట్టి పీడిస్తున్నటువంటి నిరుద్యోగాన్ని రూపుమాపాలని చెప్పేసి, భారత భవిష్యత్ బాగుండాలి అంటే మతోన్మాదం, డ్రగ్స్, అట్లాగే భారతదేశంలోని పేదరికము నిర్మూలించాలని చెప్పేసి మేము డివైఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం.